Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
పెళ్లి కొడుకును గుర్రాల రథంపై ఊరేగించడం ఆనవాయితీగా వస్తోంది. ఇప్పుడు ఇదే కొత్త ట్రెండ్. అంతేగాక స్వయంగా వరుడు వధువు కూర్చున్న రథాన్ని గుర్రాలు లాగడం చాలా గొప్ప విషయంగా కూడా భావిస్తున్నారు. అయితే ఈ సాంప్రదాయం దక్షిణ భారతంలో కంటే ఉత్తర భారతంలో ఎక్కువగా అమల్లో ఉంది. అయితే ఇదే ఓ పెళ్లి కొడుకు కొంప ముంచింది. పెళ్లి కూతురు ఇంటికి వెళ్లేందుకు రాజసం ఉట్టిపడేలా రెడీ అయ్యాడు పెళ్లి కొడుకు. రథంపై ఎక్కి రాజులా కూర్చున్నాడు. వెనక ముందు బంధుగణం వస్తుండగా మధ్యలో వరుడు రథం వస్తోంది. కానీ ఇంతలోనే ఏమైందో తెలీదు, ఆ గుర్రాలకి మూడెందుకు మారిందో తెలియదు. కానీ ఓ మూల మలుపు దగ్గరకు రాగానే అందులోని ఓ గుర్రం పక్కకు మళ్ళింది. రథం నుంచి విడిపించుకుంటూ పక్క గుర్రాన్ని కూడా లాగేస్తూ పక్కన ఉన్న గుంతలో పడిపోయింది. దీంతో రథంతో పాటు అందులో ఉన్న పెళ్లి కొడుకు కూడా బోర్లా పడ్డాడు. ఇక గుర్రాలు చేసిన పనికి కాసేపట్లో పెళ్లి పీటలు ఎక్కాల్సిన వరుడు హాస్పిటల్ బెడ్ ఎక్కాల్సి వచ్చింది. ఇది ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ దీనికి సంబంధించిన వీడియో మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రస్తుతం ఈ వీడియోపై పలువురు ఫన్నీ కమెంట్స్ చేస్తుండగా మరికొందరు మాత్రం అయ్యో పాపం అంటున్నారు. యానిమల్ లవర్స్ మాత్రం తిట్టిపోస్తున్నారు. యానిమల్స్ ను ఇలా ఉపయోగించే వాళ్ళకి ఇదో గుణపాఠం అంటున్నారు. సో దీనిపై మీరేమంటారో కూడా కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.